హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. దేవీ నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదండి. ఈ సమయంలో దుర్గాదేవి యొక్క భక్తుల కథలను విన్నా ఆ మాత యొక్క పూర్తి అనుగ్రహం లభిస్తుంది. అయితే ఈరోజు మనం దుర్గాదేవి యొక్క భక్తుడి కథను విందాము. దానికన్నా కూడా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. పూర్వం కృష్ణానది తీరంలో ఒక చిన్న గ్రామంలో సుబ్బయ్య అనే మధ్యతరగతికి చెందిన ఉప్పు వ్యాపారి ఉండేవాడు. సుబ్బయ్య భార్య పేరు రమాదేవి. సుబ్బయ్యకు ఇద్దరు పిల్లలు. సుబ్బయ్య సముద్ర పరిసరంలో ఉన్న ఉప్పును తక్కువ ధరకి సేకరించి దాన్ని తన ఇంటి బయట ఉన్న ఒక చిన్న పాకలో బస్తాలుగా నిల్వ చేసుకునేవాడు. సుబ్బయ్య సేకరించినటువంటి ఉప్పులో ఒక బస్తాను నెత్తిన పెట్టుకొని వారు ఉండే గ్రామానికి పరిసర గ్రామాల్లో తిరుగుతూ ఉప్పును అమ్మేవాడు. వాటితో వచ్చే కొద్దిపాటి డబ్బులతో జీవిస్తూ ఉండేవాడు. ఆ వచ్చే అరాకొర డబ్బులు బ్రతుకు కష్టంగా ఉండేది. కేవలం తినడానికి మాత్రమే అంతంత మాత్రంగా డబ్బు అనేది సరిపోతూ ఉండేది. సుబ్బయ్య ఉప్పు అమ్మడానికి పక్క గ్రామాలకు వెళ్తున్నప్పుడు వాళ్ళ ఊరి పొలిమేర వద్ద ఉన్న అడవిలో ఒక చిన్న దుర్గాదేవి విగ్రహం వద్ద ఆగి నమస్కారం చేసుకొని వెళ్తూ ఉండేవాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండేవి. ఒకరోజు సుబ్బయ్య ఉప్పు బస్తా నెత్తిన పెట్టుకొని పక్క గ్రామంలో అమ్ముకోవడానికి బయలుదేరి వెళ్తూ పొలిమేర వద్ద ఉన్న దుర్గమ్మ విగ్రహం వద్ద ఆగి ఇలా అనుకుంటాడు. అయ్యో పాపం, అమ్మకి కనీసం నిలువనుండడానికి నీడైనా లేదు. నేను ఒకరోజు ఖాళీ చేసుకుని అమ్మకి చిన్న పందిరైనా వెయ్యాలి. వచ్చేది వర్షాకాలం కాబట్టి అమ్మ తడిసిపోతుంది. అమ్మ దయ వల్ల ఏదో ఒక రోజు నా ఉప్పంతా త్వరగా అమ్ముడిపోయి ఉంటే నేను మధ్యాహ్నం నుంచి అమ్మకు చిన్న పందిరి వేసుకుంటాను. నాకేమో ఒక్కపూట పనిలోనికి వెళ్ళకపోతే పూట గడవని పరిస్థితి. మరొక పక్క దుర్గమ్మకి నిలువెత్తు నీడన్నా లేదని బాధగా ఉంది అనుకుని ఉప్పు బస్తా దించి దుర్గమ్మ విగ్రహం వద్ద కూర్చొని దుర్గమ్మతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అయ్యో, ఎన్నో రోజుల నుండి చూస్తున్నాను, గ్రామంలో గొప్ప గొప్ప వాళ్ళందరూ ఉన్నారు. కానీ ఏ ఒక్కరూ అమ్మకు నిలువ నీడ కూడా ఇవ్వలేకపోతున్నారు. అమ్మ దుర్గమ్మ, నీకు నిలువెత్తు నీడ కూడా లేదు. నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎండకు ఎండుతున్నావు, వానకు తడుస్తున్నావు. నా బతుకు బాగుంటే నేనే కొద్దిగా సంపాదిస్తే నీకు శాశ్వతంగా ఉండే ఒక మంచి గుడి కట్టించుకుంటా తల్లి. ప్రస్తుతం నా వ్యాపారం చాలా బొటాబొటీగా జరుగుతుంది. మేము చనిపోకుండా ఉండడానికి కనీసం ఆహారం సంపద మాత్రమే మాకు లభిస్తుంది. నేను ఒక్కరోజు పనికి వెళ్ళకపోయినా నా కుటుంబం మొత్తం పస్తులు ఉండాలి. అందుకే నాకు ఏదైనా ఒక రోజు నా వ్యాపారం జరిగి కొంచెం ముందుగా నా ఉప్పు మొత్తం అమ్ముడైపోయేలా చూడు తల్లి. అప్పుడు నాకు లభించే ఖాళీ సమయంలో నీకు చిన్న పందిరి వేసుకుంటాను. నువ్వే అనుగ్రహించమ్మా అని చెప్పి సుబ్బయ్య భారంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలా రోజులైతే గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సుబ్బయ్యకి త్వరగా ఉప్పంతా కూడా అమ్ముడైపోయి కొంత ఖాళీ సమయం వస్తుంది. అమ్మా, నీ దయ వల్ల ఈరోజు ఉప్పు త్వరగా అమ్ముడైపోయింది. నేను ఇప్పుడే వచ్చి నీకు ఒక పందిరి వేస్తాను అని చెప్పి సుబ్బయ్య దుర్గమ్మ దగ్గరకు వెళ్తాడు. దుర్గమ్మ ఉండేటటువంటి ప్రదేశానికి వచ్చి దుర్గమ్మకు మనస్ఫూర్తిగా నమస్కరించుకొని, అమ్మా దుర్గమ్మ, నీకు సేవ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించావా తల్లి. నేను మొదలుపెట్టే ఈ పనిలో ఎలాంటి అవాంతరాలు రాకుండా చూడు తల్లి అని దుర్గమ్మకు నమస్కరించుకొని అడవిలో పందిరికి కావలసిన వాటికి సేకరించడానికి వెళ్తాడు. అడవిలో కర్రలపై కప్పు కోసం ఆకులను సేకరించి తీసుకువస్తాడు. దుర్గమ్మకు నీడగా ఉండేలా అడవిలో లభించే ఆకులతో కర్రలతో ఒక చిన్న పందిరిని నిర్మిస్తాడు. మరలా యథావిధిగా తర్వాత రోజు నుంచి ఉప్పు వ్యాపారం కొనసాగిస్తూ ఉంటాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండేవి. ఇంతలో వర్షం కాలం మొదలయ్యింది. వచ్చిన డబ్బులు తిండికే సరిపోయేవి కాదు. ఇక దాచుకోవడానికి కూడా ఏమీ ఉండేది కాదు. తన వద్ద దాచుకున్న డబ్బు అంటూ ఏమీ లేదు. సుబ్బయ్య తాను నిల్వ ఉంచిన పాకలోకి వర్షపు నీరు రావడం వల్ల తాను నిల్వ ఉంచిన ఉప్పంతా తడిచిపోయి నీరు కారిపోయింది. ఒకే ఒక్క బస్తా మిగిలింది. అది కూడా తడి తడిగా ఉంది. అది చూసిన సుబ్బయ్య కళ్ళల్లో కన్నీళ్లు మొదలయ్యాయి. ఇలా కళ్ళ నిండా నీళ్లతో మనసు నిండా తన కుటుంబానికి ఎలా కడుపు నింపాలా అన్న ఆలోచనలతో తల్లడిల్లిపోతూ, అయ్యయ్యో నా ఉప్పంతా నీరు కారిపోయిందే, కనీసం నీరు కాకుండా ఉన్న ఈ ఒక్క బస్తా అయినా అమ్ముకోవాలి, ఎంతో కొంత ఉప్పు అమ్మి డబ్బు తెచ్చుకోవాలి, లేదంటే ఈ రోజు నుండి తినడానికి నా కుటుంబానికి ఏమీ ఉండదు అని అనుకుంటాడు. అలా అనుకుంటూ ఉండగా కొంతసేపటికి వర్షం తగ్గిపోతుంది. అమ్మయ్య, వర్షం తగ్గింది, ఇప్పుడే బయలుదేరి నేను ఉప్పును అమ్ముకోవడానికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటాడు. అలా అనుకుని సుబ్బయ్య నీరు కారకుండా ఉన్న ఆ ఒక్క ఉప్పు బస్తాను అమ్మడానికి బయలుదేరుతాడు. సుబ్బయ్య ఉప్పు బస్తాను నెత్తి మీద పెట్టుకొని బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఊరి చివర పొలిమేర వద్ద ఉన్న దుర్గమ్మ తల్లి గుడి వద్దకు చేరుకుంటాడు. ఈలోపు వర్షం మొదలై కుంభవృష్టిలా పడుతుంది. మిగిలిన ఒక్క ఉప్పు బస్తా కూడా మొత్తం తడిచిపోయి నీరు కారిపోతుంది. అయ్యయ్యో, నా ఉప్పు అంతా నీరు కారిపోతుంది. నేను ఇప్పుడు నా కుటుంబానికి ఎలా కడుపు నింపాలి? పిల్లలు చూస్తే చిన్నవాళ్ళు, వాళ్ళు ఆకలికి తట్టుకోలేరు.
అని బాధపడుతూ పక్కన ఉన్న దుర్గమ్మ పందిరిలో కూర్చుని దుర్గమ్మ విగ్రహంతో ఇలా అంటాడు. అమ్మ దుర్గమ్మ, ఏం బతుకు తల్లి ఇది? చేతిలో నయా పైసా లేదు. నేను దేని మీద అయితే ఆధారపడి జీవిస్తున్నానో అది నా కళ్ళ ముందే నాశనం అయిపోయింది. ఎలాగోలాగా నా పిల్లలకు నాలుగు ముద్దలు అన్నం పెట్టుకునేవాడిని. ఇంతటి దౌర్భాగ్యం పరిస్థితుల్లో నేను ఉన్నాను తల్లి. నీకు గుడి కడతాను, గోపురం కడతాను అనుకుని నాకు ప్రయోజనం ఏమిటి? కనీసం ఆ ఉప్పు బస్తా అయినా తడవకుండా ఉంటే కనీసం ఒక పూట అయినా నా కుటుంబానికి అన్నం పెట్టుకునేవాడిని. నా పరిస్థితి ఇలా ఉంటే నీకేం గుడి కడతానమ్మా? ఇక నాకు చావే తప్ప వేరే మార్గం కనిపించడం లేదు. నా భార్య పిల్లలు కనీసం అడుక్కునైనా బ్రతుకుతారు. నేను ఇంటి పెద్దగా బతుకుండగా అడుక్కోండి అని నా కుటుంబానికి చెప్పలేను. నువ్వు ఉన్నావని నమ్మాను. నీకు దండం పెట్టుకునే వెళ్తున్నాను. నువ్వు నాకు ఏం ఫలితం చూపిస్తున్నావు తల్లి? 4 రోజుల అన్నానికి ఆసరా అయిన ఉప్పు కూడా తడిచిపోయింది. ఇక నేను బ్రతికి ఉండడం వల్ల ఏం ప్రయోజనం లేదు తల్లి. నువ్వు ఉంటున్న ఈ వెనుక చెట్టుకే ఉరివేసుకొని ఇప్పుడే చనిపోతాను అని చివరిసారి ఇక తాను దుర్గమ్మకు వేసిన పందిరిని చూసుకుంటూ కన్నీళ్లతో చనిపోవడానికి పందిరి బయటకు వస్తుంటాడు. సుబ్బయ్య అప్పుడే ఒక విచిత్రంని చూస్తాడు. ఏమిరా సుబ్బయ్య, ఎక్కడికి బయలుదేరావు? చనిపోతావా? నువ్వు చనిపోతాను అంటే నేను చూస్తూ ఉంటాను అనుకుంటున్నావా? నీకు నేను ఉన్నాను అని అనుకున్నావు కదా, నన్ను పూర్తిగా నమ్మావు కదా, మరి ఎందుకు చనిపోవాలి అని అనుకుంటున్నావు? సుబ్బయ్య ఎవరు అని వెనక్కి తిరిగి చూస్తాడు. ఒక పెద్ద బొట్టు పెట్టుకొని ఎర్రటి చీర కట్టుకొని ఒక ఆవిడ నుంచుని ఉంటుంది. సుబ్బయ్య వచ్చిన ఆవిడ దుర్గమ్మ అని గ్రహించి అమ్మకు నమస్కారం పెట్టి, అమ్మా తల్లి, ఏం చేయను మరి? నాకు ఏమీ వద్దు, అన్నం తినడానికి ఆసరా ఇవ్వమనే కదా నేను అడిగింది. ఉప్పు అంతా తడిచిపోయింది. నేను ఇప్పుడు నా కుటుంబానికి అన్నం ఎలా పెట్టను? ఈ వర్షాకాలంలో మాకు తిండి ఎక్కడ నుండి వస్తుంది? మాకంటూ ఎవరున్నారు బాధలు చెప్పుకోవడానికి నువ్వు తప్ప? నేనైతే నీకు ప్రస్తుతం డబ్బు ఇచ్చి ఆదుకోలేను, కానీ నీకు మరొక రూపంలో సహాయం చేస్తాను. అమ్మ, సహాయం ఎలా చేస్తావు? అయినా పర్వాలేదు, నేను కష్టపడడానికి కూడా సిద్ధమే. ఏదైనా పని కల్పించి నాకు అదే చాలు తల్లి. పని కల్పించినా నా కుటుంబాన్ని పోషించుకొని నా కుటుంబానికి పూటకి గుడ్డుకి లోటు లేకుండా చూసుకునే భాగ్యాన్ని ప్రసాదించు. ఇంకా నీకు గుడి కడతాను అన్న సంగతి అంటావా? ప్రస్తుతం నీ దయ వల్ల ఒక చిన్న పందిరి వేయగలిగాను. నాకు అది చాలమ్మా. సరే, నీకు ఏ విధంగా సహాయం చెయ్యాలో నాకు తెలుసు. నీకు ఇప్పుడే ఒక గంటను ఇస్తాను. నీవు ప్రతినిత్యం ఒకసారి మాత్రమే ఈ గంటను మోగించితే నీకు 5 వరహాలు వస్తాయి. వాటితో నువ్వు నీ కుటుంబాన్ని పోషించుకో, వాటితో బాగుపడు. ఈ రహస్యాన్ని ఎవరితోనైనా పంచుకుంటే ఇక ఆ గంట పనిచేయడం మానేస్తుంది. ఈ గంట కేవలం నువ్వు మ్రోగించినప్పుడు మాత్రమే ఆ 5 వరహాలను ఇస్తుంది అని చెప్పి దుర్గమ్మ ఒక గంటను సుబ్బయ్యకు ఇస్తుంది. సుబ్బయ్య దుర్గమ్మతో ఇలా అంటాడు, అమ్మా తల్లి జగన్మాత మహాప్రసాదం తల్లి, నువ్వు నన్ను కరుణించావు తల్లి, నిన్ను చల్లగా చూసుకోవడం నా బాధ్యత. నువ్వు బ్రతికినంతకాలం ధర్మాన్ని పాటిస్తూ సుఖ సంతోషాలతో జీవించు అని చెప్పి దుర్గమ్మ అదృశ్యం అవుతుంది. సుబ్బయ్య అక్కడున్నటువంటి దుర్గమ్మ విగ్రహానికి నమస్కరించుకొని ఆ గంటను ఒకసారి మ్రోగించాడు. వెంటనే ఆ గంట నుండి ఒక 5 వరహాలు బయటకు వచ్చాయి. అమ్మయ్య, నా పంట పండింది, అమ్మ దయ వల్ల నా కుటుంబం ఆకలి బాధలు తీరిపోతాయి అని చెప్పి అక్కడి నుండి బయలుదేరి ఆనందంగా ఇంటికి వెళ్తాడు. దుర్గమ్మ ఈ గంట విషయం ఎవరికీ చెప్పవద్దని చెప్పింది కనుక ఈ విషయం నా భార్యకు కానీ నా పిల్లలకు కానీ ఎవ్వరికీ తెలియనివ్వకూడదు అని అనుకుని చివరకు తన ఇంటికి చేరుకుంటాడు. ఆ రోజు నుండి ప్రతిరోజు కూడా దుర్గమ్మను తలుచుకుని ఆ గంట మ్రోగించినప్పుడు ఆ గంట నుండి 5 వరహాలు వచ్చేయి. ఆ 5 వరహాలలోని 3 వరహాలను తిండికి, బట్టకి, వారి నిత్యావసరాలకు ఖర్చు పెట్టేవాడు. మిగిలిన 2 వరహాలను దాచుకునేవాడు. అతను ఏనాడు దుర్గమ్మను దర్శించుకోవడం అయితే అసలు మానలేదు. అలాగే తాను చేసుకునే వృత్తిని కూడా ఎప్పుడూ విడిచిపెట్టలేదు. తాను ఎప్పటిలాగే తన వ్యాపారం పైన ఉప్పును అమ్ముకుంటూ తన జీవితాన్ని సాగిస్తూ ఉండేటటువంటి వాడు. అలా కొన్ని సంవత్సరాలు అయితే గడిచిపోయాయి. అతను రోజు దాస్తున్న 2 వరహాలు అతిపెద్ద మొత్తంగా మారిపోయింది. వాటిలో నుండి కొంత భాగాన్ని తాను శాశ్వతంగా ఒక వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఉపయోగించుకున్నాడు. తాను సొంతంగా ఒక దుకాణాన్ని నిర్మించుకొని దానితో ఉప్పు వ్యాపారాన్ని చేయడం ప్రారంభించాడు. మరికొంత భాగాన్ని తనని ఈరోజు ఇలా మార్చిన దుర్గమ్మకి ఒక చిన్న దేవాలయాన్ని కట్టించాడు. అమ్మా దుర్గమ్మ తల్లి, నీ దయ వల్ల నేను ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాను. నీకు ఒక నీడని ఇచ్చి గుడిని నిర్మించే అదృష్టాన్ని ప్రసాదించావు. నా కుటుంబాన్ని పోషించుకునే అదృష్టాన్ని నాకు ప్రసాదించావు. నాకు ఈ జన్మకు ఇది చాలు తల్లి అని దుర్గమ్మకి తాను నిర్మించిన దేవాలయంలో పూజించుకుంటూ ఉంటాడు. మరొక పక్క సుబ్బయ్య మీద తన గ్రామంలో ఈ విధంగా ప్రచారం జరుగుతూ ఉంటుంది. మన సుబ్బయ్య ఉప్పు వ్యాపారం మీద బాగానే సంపాదించాడు. ఆ ఊరు ఈ ఊరు తిరిగి ఉప్పు అమ్ముకుంటూ ఆ వచ్చిన దానితోనే వ్యాపారం పెట్టుకొని ఊరి చివర పొలిమేరలో ఉన్న దుర్గమ్మకు ఒక గుడి కూడా కట్టించాడు. అవును, గౌరయ్య సుబ్బయ్య ఉప్పు వ్యాపారం మీద బాగానే సంపాదించాడు. కానీ వచ్చిన సంపద దాచుకోకుండా ఆ గుడి కట్టాడు. అలా ఊరిలో వారందరూ కూడా సుబ్బయ్య గురించి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. దుర్గమ్మ ఇచ్చిన ఆ గంట వల్ల సుబ్బయ్యకు వరహాలు వస్తున్న విషయం ఎవ్వరికీ కూడా తెలియదు.
కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. తరువాత సుబ్బయ్య తన కోసం ఒక మంచి ఇంటిని కూడా నిర్మించుకుంటాడు. ఒకరోజు తన భార్య సుబ్బయ్య బయటికి వెళ్ళినప్పుడు దుర్గమ్మ ఇచ్చిన గంటను మరియు తన ఇంట్లో ఉన్న పాత సామాన్లు కొనేవాడికి కొంత సొమ్ము తీసుకొని ఇచ్చేస్తుంది. సుబ్బయ్య వ్యాపారం చేసుకుని ఇంటికి వచ్చి చూసేసరికి గంట అక్కడ కనిపించదు. ఒక్కసారిగా ఉలిక్కి పడిపోతాడు. రమా, రమా, ఎక్కడున్నావు? ఒకసారి ఇలా రా. ఏమైందండి? ఎందుకు అలా పిలుస్తున్నారు? ఇక్కడ ఒక గంట ఉండేది కదా, నేను ఎప్పుడు పూజ చేసుకునేటప్పుడు ఆ గంటనే కదా వాయిస్తూ ఉంటాను. ఆ గంట ఏది? ఎక్కడ పెట్టావు? ఆ గంట పాతదైపోయింది కదండి. ఇంట్లో ఉన్న పాత సామాన్లతో పాటు ఆ గంటను కూడా పాత సామాన్లు కొనే రామయ్యకి ఇచ్చానండి. అతను వాటికి 10 వరహాలు ఇచ్చాడు. అది విని సుబ్బయ్య అది దుర్గమ్మ ఇచ్చిన గంట అని చెప్పబోతాడు. మళ్ళీ దుర్గమ్మకు చెప్పిన విషయం గుర్తుకు వచ్చి తన భార్యకు చెప్పడం ఆగిపోతాడు. ఎంత పని చేశావు? ఆ గంట మా తాతల కాలం నుంచి వస్తుంది. దానిని ఎందుకు అలా పాత సామాన్లు వాళ్ళకి ఇచ్చేశావు? ఒకసారి నన్ను అడగాల్సింది కదా. నేను అలాగే అనుకున్నాను, కానీ అది చాలా పాతదైపోయింది కదా అని ఆ పాత సామాన్ల వాళ్ళకి అమ్మేశానండి. అది విన్న సుబ్బయ్య పరుగు పరుగున రామయ్య పాత సామాన్ల దుకాణానికి వెళ్తాడు. రామయ్య గారు, నా భార్య మీకు కొన్ని సామాన్లు ఇంతకు ముందు అమ్మిందంట కదా, దానిలో నేను నిత్యం పూజ చేసుకునే పాతకాలం గంట ఒకటి ఉంది, అది నాకు తిరిగి ఇవ్వండి అని విని రామయ్య ఇలా అనుకుంటాడు. ఏంటి, సుబ్బయ్య ఇంత సంపాదించాడు, గుడి కూడా కట్టించాడు, కానీ ఒక చిన్న పాతదైపోయినటువంటి ఒక గంట కోసం పరుగు పరుగున వచ్చాడు అంటే ఈ గంటలో ఏదో మర్మం ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని అనుకుని సుబ్బయ్యతో ఇలా అంటాడు. ఆ కొన్నాను, కానీ ఆ గంట కరిగించే సామాన్లలో వేశానో లేక తొక్కు సామాన్లలో వేశానో దాచిపెట్టుకునే సామాన్లు వేశానో నాకు గుర్తులేదు. అది ఎక్కడ పడేశానో నాకు గుర్తులేదు. ఎలాగా అలా వెతికి ఆ గంట నాకు తిరిగి ఇచ్చేయండి రామయ్య గారు. నేను మీ భార్య దగ్గర డబ్బులు ఇచ్చి కొన్నాను. నువ్వు ఎంత ఇస్తావో చెప్పు, ఆ గంట నీకు వెతికి ఇస్తాను. అలా అంటారేంటి రామయ్య గారు? మా ఆవిడ మీకు ఎంత అమ్మిందో నేను మీకు అంతే తిరిగి ఇచ్చేస్తాను. నా గంట నాకు ఇవ్వండి చాలు. లేదు, నేను దానికి ఒప్పుకోను. ఆ గంటలో ఏదో రహస్యం ఉంది, అందుకే నువ్వు ఆ గంటను వెతుక్కుంటూ వచ్చావు. ఆ రహస్యమేంటో నాకు ముందు చెప్పు. అది విని సుబ్బయ్య ఇలా అనుకుంటాడు. ఆ గంటను నాకు దుర్గమ్మ ఇచ్చిన విషయం ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పను అని అనుకుని రామయ్యతో ఇలా అంటాడు. అది ఒక మహిమగల గంట, మా తరతరాల నుంచి వస్తుంది. అందులో డబ్బు దాచుకోవడానికి కొన్ని అరలు కూడా ఉన్నాయి. నేను అందులో డబ్బు దాచుకున్నాను, ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వాడుకోవడానికి.
ఏంటి, ఆ గంటలో డబ్బులు దాచుకోవడానికి అరలున్నాయా? అది ఎలా సాధ్యం? నేను ఆ గంటను మీ భార్య దగ్గర కొన్నప్పుడు గమనించాను. అందులో ఏ విధమైన అరలు నాకు కనిపించలేదు. నువ్వు ఏదో దాస్తున్నావు. నేను నిజమే చెప్తున్నాను. నా మాట గనక అబద్ధమని మీరు రుజువు చేస్తే నేను మీకు 1000 వరహాలు ఇస్తాను. నేను నా గంటలో నుంచి వరహాలు తీయకపోతే మీకు 1000 వరహాలు ఇస్తాను. ఒకవేళ గంట నుండి నేను వరహాలు తీస్తే మీరేమి ఇస్తారు? అది విని రామయ్య ఇలా అనుకుంటాడు. ఏంటి, సుబ్బయ్యకు ఏమైనా పిచ్చి పట్టిందా? గంటలో నుంచి డబ్బులు తీస్తాను అంటున్నాడు. అది విని సాధ్యపడే విషయం కాదు అనుకుని నేను ఇతనితో పందెం వేసి 1000 వరహాలు సంపాదిస్తాను. సరే సుబ్బయ్య, నువ్వు ఆ గంటలో నుంచి వరహాలు తీస్తే నేను నీకు 1000 వరహాలు ఇస్తాను. రామయ్య ఎందుకైనా మంచిదని ఒకసారి ఆ గంటను క్షుణ్ణంగా పరిశీలించి చూసుకోవాలి అని అనుకుంటాడు. సరే అయితే వరహాలను ఇప్పుడు కాదు కానీ రేపు ఊరందరి సమక్షంలో తిద్దువుగాని. సరే రామయ్య, రేపు నా గంటను సిద్ధం చేసి ఉంచండి అని చెప్పి సుబ్బయ్య తన ఇంటికైతే బయలుదేరిపోతాడు. ఆ రోజు రాత్రి రామయ్య ఆ గంటను రకరకాలుగా పరీక్షలు చేసి చూస్తాడు. ఆ గంటను అరగదీసి చూస్తాడు. కానీ ఎక్కడా కూడా ఒక అర కూడా కనిపించలేదు. దీనిలో ఒక అర కూడా లేదు. ఎక్కడ నుంచి వరహాలు తీస్తాడు? సుబ్బయ్య రేపు నాకు 1000 వరహాలు వస్తున్నాయి అన్నమాట. తర్వాత రోజు ఉదయాన్నే సుబ్బయ్య దుర్గమ్మకు నమస్కరించుకొని రామయ్య వద్దకు బయలుదేరి వెళతాడు. అక్కడ రామయ్య అప్పటికే కొంతమంది ఊరి జనాన్ని పోగు చేసి ఉంటాడు. ఇదిగో సుబ్బయ్య, నీ గంట. ఈ గంటలో నుండి వరహాలు తీస్తానన్నావు కదా, వచ్చి తీసి చూపించు. తీయలేకపోతే నువ్వు చెప్పినట్లు నాకు 1000 వరహాలు ఇచ్చి నీ గంటను తీసుకువెళ్ళు. సరే రామయ్య, నేను మా తరతరాల నుంచి వస్తున్న గంట అరల నుండి వరహాలను తీస్తాను, చూడండి అని చెప్పి సుబ్బయ్య మనసులో దుర్గమ్మను తలుచుకొని ఆ గంటను మ్రోగిస్తాడు. ఆ గంట నుండి ఒక 5 వరహాలు బయటకు వస్తాయి. అది చూసి ఊరిలో వారందరూ ఆశ్చర్యపోతారు. ఊరందరితో పాటు రామయ్య కూడా ఆశ్చర్యపోతాడు. రాత్రి ఆ గంటను రకరకాలుగా పరీక్షించాను. అందులో ఏ విధమైన అరలు లేవు. కానీ నువ్వు అందులో నుంచి వరహాలను ఎలా తీసావో ఊరందరికీ చెప్పు. ఇది మా తరతరాల నుంచి వస్తుంది కాబట్టి నీకు చెప్పవలసిన అవసరం నాకు లేదు. మన ఇద్దరి మధ్య ఉన్న పందెం ప్రకారం నేను వరహాలను నా గంట నుండి తీయటం వరకు మాత్రమే కాబట్టి పందెంలో గెలిచిన డబ్బులు నాకు ఇవ్వండి. ఊరందరూ చూస్తూ ఉండడం వల్ల రామయ్య ఇంకా తప్పని పరిస్థితుల్లో తాను వేసిన పందెం డబ్బులు 1000 వరహాలు ఇవ్వబోతుంటాడు. 1000 వరహాలు అవసరం లేదు కానీ ఒక 500 వరహాలతో మన ఊరి దుర్గమ్మ గుడి పరిసరాలను బాగు చేయించండి. నాకు అది చాలు. ఊరిలో అందరూ సుబ్బయ్య మాటలు విని సుబ్బయ్యకు దుర్గమ్మ మీద ఉన్న భక్తి శ్రద్ధలను గమనిస్తూ ఉంటారు. అప్పటి నుండి ఆ గ్రామంలో వారందరూ ఆ దుర్గమ్మ తల్లిని పూజిస్తూ తరిస్తూ ఉంటారు. సుబ్బయ్య తాను స్వయంగా సంపాదించిన డబ్బులతో ఆ దుర్గమ్మ గుడి వద్ద తృప్తిగా భోజనాలను అందిస్తూ ఉంటాడు. అమ్మా, నీ దయ వల్ల నా కుటుంబానికే కాకుండా నలుగురికి భోజనం పెట్టుకునే స్థాయిని కల్పించావు. ఇది చాలు తల్లి ఈ జన్మకు. ఓం నమో దుర్గా మల్లేశ్వరాయ నమః. నువ్వు నన్ను అమ్మగా చూసుకున్నావు. నీ ఊరిలో అంత గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నా వారందరికీ లేని బాధ నువ్వు అనుభవించావు. నాకు ఒక నిలువ నీడను కూడా లేదని కష్టపడి నాకు నీడను ఇచ్చావు. నన్ను ఎవరైనా పొగుడుతుంటే పొంగిపోయావు. నిన్ను చల్లగా చూసుకోవడం మరి నా బాధ్యత. సుబ్బయ్య, నువ్వు బ్రతికినంతకాలం ధర్మాన్ని పాటిస్తూ సుఖ సంతోషాలతో జీవించు. నీ మరణానంతరం నీకు ముక్తిని ప్రసాదిస్తాను అని దుర్గమ్మ తల్లి సుబ్బయ్యతో అంటుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. జై దుర్గామాత, జై భవానీ.